ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా వచ్చినటువంటి బిగ్ భారీ బిగ్ అప్డేట్ ప్రకారం మొత్తానికి ఆర్టీసీ అంటే రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అప్డేట్ ఇచ్చారు. మొత్తానికి ఆర్టీసీలో త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ ఖాళీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి ఒక మంచి గుడ్ అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ఎప్పట్లో ఒక నోటిఫికేషన్ రావచ్చు, చాలా మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో చిన్నగా చెప్తాను, ఓకేనా? So let's start our topic. So friends, ఇందులో కండక్టర్ పోస్టులు, డ్రైవర్ పోస్టులు, టెక్నీషియన్ పోస్టులు, తర్వాత టీసీ మాస్టర్స్, రకరకాల పోస్టులు కలిపి ఆల్ ఓవర్గా త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. ఏ క్షణమైనా రిలీజ్ అవ్వచ్చు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్య అంటే మినిస్టర్ గారు అంటే రోడ్డు రవాణా శాఖ మంత్రి అలాగే ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా తెలియజేశారు. ఈ రిక్రూట్మెంట్ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే టెన్త్ క్లాస్ ఉంటే కండక్టర్ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ టెన్త్ ఉండి ఆ పైగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు డ్రైవర్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. మిగతా టెక్నీషియన్ టెక్నీషియన్ తదితర పోస్టులకి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ లేదా ఐటీఐ ట్రేడ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కోర్స్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక టీసీ మాస్టర్గా మిగతా పోస్టులకి డిగ్రీ హోల్డర్స్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది నోటిఫికేషన్ వచ్చాక మరొక వీడియోతో మేము ముందుంటాను. మొత్తానికి మొత్తంలో త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ ఖాళీలతో ఈ R T C Telangana R T C recruitment upcoming సూన్లో ఉంది. నోటిఫికేషన్ రిలీజ్ అవగానే అందరికంటే ముందుగా మీకు వీడియో అందించేటువంటి ప్రయత్నం, అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి దరఖాస్తు చేసే విధానం, సెలక్షన్ ప్రాసెస్, ఆల్ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఉండే విధంగా మరొక వీడియోతో మీ ముందుండేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఈ అయితే మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి మీకు వచ్చినటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి ఒపీనియన్స్ని తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని వేలాది మంది తెలంగాణ నిరుద్యోగులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ వీడియోకి మాత్రం ఒక చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.